నమస్కారం. మాఘమాసం అంటే పుణ్యకాలం. అందులో మాఘ పౌర్ణమి అనేది దేవతలకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు చేసే ఒక్క స్నానం జీవితంలో ఎన్నో జన్మల పాపాలను కూడా తొలగిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే మాఘ పౌర్ణమి రోజున మనం ఎలా స్నానం చేయాలి, ఏ సమయానికి చేయాలి, ఏ నూనెను వాడాలి, దాని ఫలితం ఏమిటి, ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అన్నీ అర్థమవుతాయి. మాఘ పౌర్ణమి ప్రత్యేకత. మాఘ పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వచ్చి నదుల్లో స్నానం చేస్తారని పురాణాల్లో చెప్పబడింది. ఈరోజు గంగా, యమున, గోదావరి, కృష్ణ అన్ని నదుల్లో దివ్యశక్తి ప్రవశిస్తుందని నమ్మకం. అందుకే ఈరోజు చేసే స్నానం సాధారణ రోజు చేసే వందల స్నానాల కన్నా ఎక్కువని నమ్మకం. స్నానానికి శుభ సమయం. మాఘ పౌర్ణమి రోజున బ్రహ్మముహూర్తం అత్యంత శ్రేష్టం. అంటే ఉదయం 4:30 నుండి 6 గంటల మధ్యన స్నానం చేస్తే అఖండ పుణ్యం లభిస్తుంది. ఏ కారణం వల్ల ఆ సమయాల్లో సాధ్యం కాకపోతే సూర్యోదయానికన్నా ముందు స్నానం చేయాలి. మాఘ పౌర్ణమి స్నాన విధానం. మొదలుగా సంకల్పం. స్నానానికి ముందు మనసులో ఇలా అనుకోవాలి: మాఘ పౌర్ణమి పుణ్యార్థం నా కుటుంబ శ్రేయస్సు కోసం ఈ స్నానం చేస్తున్నాను. నువ్వుల నూనె అభ్యంగ స్నానం. తలకు శరీరానికి నువ్వులు నూనెను రాసుకొని ఇది శనిదోష నివారణకు కూడా పనిచేస్తుంది. గంగా స్నాన భావన. నదిలో స్నానం చేయలేకపోతే ఇంట్లో నీళ్ళల్లో కొద్దిగా గంగాజలం కలపాలి. లేకపోతే ఈ మంత్రాన్ని జపించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. చల్లని నీటితో స్నానం. వాతావరణం అనుకూలంగా ఉంటే చల్లనీటితో స్నానం చేయాలి. లేకపోతే గోరువెచ్చని నీళ్లు కూడా వాడచ్చు. స్నానం తర్వాత చేయవలసినవి. స్నానం తర్వాత తెలుపు లేక లేత రంగు బట్టలను ధరించాలి. ఇంట్లో దీపం వెలిగించి ఇష్టదైవారాధన చేయాలి. పెళ్లి కాని వారు వసంత గౌరీదేవిని పూజిస్తే కళ్యాణ యోగం త్వరగా కలుగుతుంది. దానం. మాఘ పౌర్ణమి రోజున దానం చేయడం చాలా ముఖ్యం. బియ్యం, నువ్వులు, అన్నం, బట్టలు, గోరింటాకు ఇవన్నీ దానం చేస్తే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఫలితం పాప విమోచన, ఆరోగ్యం, మనశ్శాంతి, కుటుంబ శ్రేయస్సు, కళ్యాణ యోగం. ఈ మాఘ పౌర్ణమి రోజున మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి దేవతల అనుగ్రహం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.